అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మనకు సెప్టెంబర్ 18వ తేదీన పౌర్ణమి ఉంది కదా, చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న పౌర్ణమి, 69 సంవత్సరాలకి వస్తున్న అరుదైన రోజు. అయితే ఈరోజు మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, కష్టాలు దరిద్రం పోతాయండి, తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక మీరు అపర కుబేరులుగా మారిపోతారు, వద్దన్న కోట్లు వచ్చి పడతారన్నమాట. పైగా కాస్త అది గ్రహణం ఎఫెక్ట్ అయితే మాత్రం కొంచెం వరకే ఉందని చెప్తున్నారు, శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి మర్చిపోకుండా దీన్ని కట్టి చూడండి. కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు వస్తుంది, మీకు చాలా మంచి జరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, కావలసినంత ధనం వస్తుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనేక మార్గాల్లో ధనం వస్తుంది, మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఏం కడితే కష్టాలు దరిద్రాలు పోతాయనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ మహాలయ పౌర్ణమి చాలా పెద్ద పౌర్ణమి, ఎందుకంటే ఈ పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అనేవి అయితే వస్తాయండి. ఎక్కువ ఫలితాలు కలిగిస్తుంది, ఎందుకంటే పౌర్ణమితో కలిసి వస్తున్న చంద్రగ్రహణం కాబట్టి. ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఇదొక్కటి కడితే చాలు, అపర కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామంది దరిద్ర బాధలతో కష్టాలతో ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి సమస్యలు పోతాయి, నరఘోష తగ్గుతుంది. అంటే మనం ఈరోజు చూస్తూనే ఉంటాం కదా, మన ఇంటి పక్కన ఉండేవాళ్ళు, ఇంటి దగ్గరలో ఉండేవాళ్ళు, బంధువులు కానీ మనల్ని చూసి లోపల కుళ్ళుకుంటూ ఉంటారు కదా, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ ధనం సంపాదించుకుంటున్నారు, మంచి ఇల్లు కట్టుకున్నారు, బంగారం కొనుక్కున్నారు అని లోపల కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలా నరఘోష మనకి తగిలి ఎన్నో కష్టాలు తెచ్చిపెడుతుందన్నమాట. మన జీవితాలను నాశనం చేస్తుంది, సమస్త లోకము కోల్పోయేలా చేస్తుంది ఈ నరఘోష అన్నది. నరదృష్టి కూడా చాలా భయంకరమైనదండి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు కదా మన పెద్దలు. ఇటువంటి భయంకరమైన నరదృష్టి నుండి, నరఘోష నుండి, జనాలు ఏడుపుల నుండి బయటపడటానికి ఈ పరిహారం ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మాకు ఉన్న నరదృష్టి పోవాలని కోరుకునేవారు, అలాగే మాకు నరదృష్టి తగలకుండా ఉండాలి కోరుకునే వారందరూ కూడా ఈ పరిహారం తప్పక చేయండి. అలాగే కొంతమందికి విపరీతమైన ధన సమస్యలు ఉంటాయి, అప్పుల బాధలు ఉంటాయి. ఎంత సంపాదించినా వచ్చిన ధనం వచ్చినట్లుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. భవిష్యత్తు కోసం దాచుకోండి కొంచెం. ఇలా విపరీత ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, కష్టాలు ఉన్నవారు, ఎప్పుడూ దరిద్రంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు కదా, ఇలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే చక్కగా ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి దీన్ని కట్టండి. ఏం లేదు, గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత చక్కగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. కొన్ని దానిలో పిటికెడు కల్లుప్పును వెయ్యండి.
కల్లుప్పు గురించి మనకు తెలుసు కదండి, నరదృష్టిని నరఘోషను కూడా అంతా తీసేస్తుంది. ఈ గ్రహణానికి ఉప్పు సంబంధం ఉంటుంది. ఈరోజు ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. ఎందుకంటే ఈ ఉప్పు ఎలాంటి నరఘోష ఉన్నా కూడా, ఎలాంటి మన మీద చెడు ప్రయోగం చేసినా కూడా తిప్పి కొడుతుంది, మన మీద పడకుండా ఆపుతుంది. ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నవారైతే తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేసి తీరాలండి. అలా చేయడం వల్ల వారి పైకి ఎటువంటి ఎఫెక్టు పడకుండా ఉంటుంది. కనుక ముందు ఒక రంగు, రెడ్ కలర్ క్లాత్ తీసుకొని దానిలో ఒక పిడికెడు ఉప్పును వేయండి. తర్వాత 5 రావి ఆకులను కూడా ఈ వస్త్రంలో వేయండి. రావి ఆకులు కూడా చాలా శక్తిని కలిగి ఉంటాయి కదండి. రావి ఆకులకు మన కష్టాలను తొలగించే అతీత శక్తులు ఉంటాయి. రావి ఆకులు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తారన్నమాట. కనుక ఉప్పుతో పాటు 5 రావి ఆకులను కూడా వేయండి. వీటితో పాటు ఆవాలు కూడా వేయండి. ఆవాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. ఆవాల్ని పరిహారంలో వాడడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. లక్ష్మీదేవి అట్రాక్ట్ అవుతుంది, ధనం అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. తర్వాత ఈ వస్తువులన్నింటిని కూడా ధూపం చూపించి మూట కట్టేయండి. ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ అంటే సింహద్వారం ఉంటుంది కదా, దానిపైన కట్టండి. కొంతమంది ఇళ్లలో 2 సింహద్వారాలు ఉంటాయి. అలాంటి వారు మీరు ఎక్కువగా బయటికి వెళ్ళడానికి, లోపల వెళ్ళడానికి ఏ ద్వారాన్ని, ఏ డోర్ని వాడుతూ ఉంటారో ఆ డోర్, ఆ సింహద్వారాన్ని మాత్రమే అది కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష అంతా కూడా పోతుంది. గ్రహం ఎఫెక్ట్ కూడా పోతుంది. అలాగే మంచిగా కలిసి వస్తుంది. తన సమస్యలు పోతాయి. అంటే కోట్లు వచ్చి పడతాయని కాదండి, మీకున్న కష్టాన్ని మీ కష్టపడి కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారని అర్థం. మీ కష్టానికి తగ్గ ఫలితం దొరుకుతుంది. గుమ్మాన్ని కట్టిన మూటను 7 రోజుల తర్వాత తీసేసి ఆ మూటను అలా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఏదో ఒక చెట్టు మొదట్లో గొయ్యి తీసి గోతిలో పాతి పెట్టండి. అలాగే పారే నీటిలో అయినా పడేయచ్చండి, లేదంటే మొక్కల్లో పడేయండి. అంటే ఎవరు నడవడానికి వీలు కాని విధంగా అయి ఉండాలి అది. ఈ పరిహారానికి గ్రహణం అంతా అయిపోయాక రాత్రి సమయంలో చేయాలన్నమాట. ఇది కాక గ్రహణం ముందు తీయాల్సిన పరిహారం ఇంకొకటి ఏంటంటే, గ్రహణం ముందు ఉదయం 7 గంటలలోపు గుమ్మానికి రావి ఆకులు తోరణంగా కట్టండి. తెచ్చుకుని ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి ఆ దారానికి రావి ఆకులు కట్టండి. ఇది తోరణంగా సింహద్వారాన్ని కట్టండి. ఇలా కట్టడం వల్ల గ్రహణ ఎఫెక్ట్ అనేది మీ ఇంటి పైన పడదు. రావి ఆకులు అడ్డుపడతారనమాట. ఇంట్లో గర్భవతులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ గుమ్మానికి రావి ఆకులు కట్టుకోండి. ఈ రావి ఆకులు మళ్ళీ గ్రహణం పూర్తయిన తర్వాత అంటే మధ్యాహ్నం 1 గంటకు తీసేసి ఎక్కడైనా సరే పడేయండి.
ఇలా చేస్తే అరుదైన ఈ గ్రహణం 69 సంవత్సరాలకు వస్తుంది తర్వాత. కాబట్టి ఈ గ్రహణం రోజు ఈ పరిహారం చేసుకుంటే ఎలాంటి చెడు అనేది మీ మీద, మీ ఇంటి పైన అస్సలు పడదండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. దృష్టి సమస్యలు, నరఘోష, నరదృష్టి, ఎలాంటి చెడు ప్రయోగం ఉన్నా కూడా మొత్తం పూర్తిగా పోతుంది. ధన సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయండి. విపరీత ధన లాభం అనేది కలుగుతుంది. వద్దన్నా కూడా ధనం అనేది వస్తూనే ఉంటుంది. మీరు అపర కుబేరుగా మారిపోతారన్నమాట. దరిద్ర కష్టాలు పోతాయి. పైగా గ్రహణ దోషాలు కూడా రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజున సింహద్వారానికి వీటిని కట్టండి. శుభ ఫలితాలు పొంది సంతోషంగా జీవించండి. పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ గ్రహణం ఇది 69 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కదండి. కనుక ఈ రోజున కలబంద మొక్కతో ఇలా చేశారంటే చాలు, మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోతుంది. మీ ఇంటి గుమ్మానికి కలమందను తీసుకొని దాన్ని కట్టారనుకోండి, నక్క తోక తొక్కినట్లే పట్టిందనే బంగారం అవుతుందన్నమాట. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది.